నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. Shahrukh Khan అలానే prabhas వీరిద్దరి మధ్య, అంటే వీరికి సంబంధించిన ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నారు. ఇద్దరు డైరెక్టర్ల మధ్య రేగిన ఈ రచ్చ ఇప్పుడు సోషల్ మీడియా అంతా నడుస్తుంది. సో ఏంటి అంటే ఎవరు గొప్ప అనేది, మరి ఎవరు గొప్ప తెలుసుకుందాం ఈ వీడియోలో. మనతో మాట్లాడడానికి ప్రముఖ ఫిలిం క్రిటిక్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఇప్పుడు prabhas అలానే Shahrukh Khan వీళ్ళిద్దరిలో కింగ్ ఎవరు, మీరేమంటారు? ఎవరు కింగ్ అంటే ఏం పేరు చెప్తారు?
అంటే జనరల్గా ఏ హీరో ఫ్యాన్స్ ఆ హీరోని గొప్పగా చెప్పుకోవడం అనేది సహజంగా జరుగుతుంది.
అవును.
మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని చెప్పుకోవడం అనేది ఎప్పటి నుంచో ఇప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు ఆ టైం నుంచి ఉన్న ఇదే కదా, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇదేం కాదు.
అవును.
ఎన్టీఆర్ గొప్ప అంటే ఎన్టీఆర్ అని ఎన్టీఆర్ ఫ్యాన్స్, లేదు మా ఏఎన్ఆర్ గొప్ప అని ఏఎన్ఆర్ ఫ్యాన్స్. అలాగా ఇప్పటికి కూడా కొంతమంది ఎన్టీఆర్ కంటే ఒక దశలో శోభన్ బాబు మంచి క్రేజ్ ఉండేది, ఎన్టీఆర్ కంటే ఎక్కువ రెమ్యునరేషన్ కూడా తీసుకున్నాడని చెప్పి ఇప్పటికీ శోభన్ బాబు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఇది చేస్తూ ఉంటారు, హల్చల్ చేస్తుంటారు. కాబట్టి Shahrukh Khan ఫ్యాన్స్ మా షారుఖ్ ఖానే కింగ్ అని చెప్పి, కింగ్ ఆఫ్ the entertainment అని చెప్పి వాళ్ళు అనడం, లేదు మా Prabhas pan India super star అని చెప్పి అనడం అనేది సహజంగా జరిగేది. దీనివల్ల ఏంటంటే అటు షారుఖ్ ఖాన్ సినిమాలకు కానీ ఇటు prabhas సినిమాలకు కానీ ఇద్దరికీ ఇదే జరుగుతుంది. ఇది ఆరోగ్యకరంగా ఉన్నంత వరకు, అన్హెల్దీగా మా అవనంత వరకు ఇది ఒక మంచి దీని కిందే మనం చూడాలి. అంటే ఏమైందంటే spirit మొన్న prabhas బర్త్డే సందర్భంగా spirit ఆడియో గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పుడు అందులో Sandeep Reddy Vanga India's biggest super star అని చెప్పి వాడాడు ట్యాగ్ లైన్.
అవును సార్. అవును సార్.
అంతకుముందు వరకు ప్రభాస్ని రెబల్ స్టార్ అని చెప్పి అనేవాళ్ళు, కానీ ఈయన రెబల్ స్టార్ అనకుండా ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని వాడాడు.
అవును.
అది డెఫినెట్గా బాలీవుడ్ సూపర్ స్టార్స్ కొంతమందికి ఇబ్బంది కలిగిస్తుంది కదా.
అవును సార్.
ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ని డిక్లేర్ చేసి ఎలా డిక్లేర్ చేసుకుంటారని చెప్పి. కానీ వాస్తవంగా చూస్తే అంటే మన తెలుగోడు కాబట్టి మనం ప్రభాస్ని సమర్థించడం లేదంటే ప్రభాస్ని వత్తాసు పలకడం అని కాదు. నిజంగానే అంటే బాలీవుడ్ హీరోలతో పోల్చితే Prabhas is biggest super star. ఎలాగంటే అతనికి బాలీవుడ్తో పాటు ఇక్కడ మన తెలుగు మార్కెట్ చిన్న మార్కెట్ ఏం కాదు కదా, విపరీతమైనటువంటి మార్కెట్.
అవును.
ఇప్పుడు తెలుగు బాలీవుడ్ తర్వాత అత్యధిక మార్కెట్ కలిగినటువంటి లాంగ్వేజ్ తెలుగు. ఇప్పుడు తెలుగులో ప్రభాస్కు ఉన్నటువంటి ఫాలోయింగ్ అది మనకు తెలుసు. అలాగే బాహుబలి తర్వాత సాహో, ఈ సలారు, ఈ కల్కి సినిమాల తర్వాత బాలీవుడ్లో కూడా అతనికి నార్త్లో కూడా విపరీతమైనటువంటి స్టార్డమ్ వచ్చేసింది. కాబట్టి ఏదైతే Sandeep Reddy Vanga India's biggest super star అన్నాడో అది apt. At the same time మనం షారుఖ్ ఖాన్ని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు, తక్కువ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే prabhas అంటే వారసత్వంతో కృష్ణరాజు గారి వారసుడిగా రంగప్రవేశం చేశాడు. రావడం రావడమే యంగ్ రెబల్ స్టార్ అనే ట్యాగ్ లైన్తో వచ్చాడు. కానీ షారుఖ్ ఖాన్ అలా కాదు. చాలా చిన్న స్థాయి నుంచి, ఈ టీవీ సీరియల్స్ స్థాయి నుంచి ఈరోజు బాలీవుడ్ బాద్షా అనిపించుకుంటున్నాడు కదా.
అవును అవును,
అంటే ఈ ఏజ్లో కూడా, ఇప్పుడు ఏజ్ పరంగా చూసినా కూడా ఇద్దరికి గ్యాప్ ఉంటుంది కదా, షారుఖ్ ఖాన్కి మన ప్రభాస్కి.
చాలా గ్యాప్ ఉంది.
కాబట్టి ఇద్దరిని మనం ఎవరు గొప్ప, షారుఖ్ ఖాన్ గొప్ప, prabhas గొప్ప అని అనడానికి లేదు. కానీ ఎవరికి వాళ్ళు ఇప్పుడు షారుఖ్ ఖాన్ తన దీంట్లో ఇప్పుడు మొన్న రీసెంట్గా అతను పఠాన్, జవాన్ సినిమాలతో 1000 కోట్లు చేసాడు. తర్వాత వచ్చిన దున్కీ సినిమా కూడా బాగా కలెక్ట్ చేసింది, హ్యాట్రిక్ కొట్టాడు. ఇప్పుడు అతను కింగ్ అనే సినిమా చేస్తున్నాడు. కింగ్ అంటే జనరల్గా ఇదే కదా, అలాగా దానివల్ల కింగ్ అని సినిమా చేస్తున్నాడు కాబట్టి ఎవరు కింగ్ అని చిన్న చర్చ జనరల్గా జరిగేది తప్ప అది ఏదో ఉద్దేశపూర్వకంగా చేయడం అని కానీ ఆ డైరెక్టరు ట్యాగ్ లైన్ పెట్టాడు అది ఇది అని చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
అవును
ఎవరికి వాళ్ళు వాళ్ళ సినిమాని హైప్ తీసుకురావడం కోసం వాళ్ళ హీరోని హైలైట్ చేసుకుంటారు.
అవును.
అది తప్పేం కాదు కదా, దాన్ని మనం ఎలా తప్పుపడతాం?
అంటే కొంతమంది అంటున్న దాని ప్రకారం చూస్తే
ఏం కాదు, అలాగేం కాదు, 100% అలా కాదు. ఇప్పుడు బాలీవుడ్లో ఏంటంటే మన షారుఖ్ ఖాన్కి బాలీవుడ్ బాద్షా అని చెప్పి మిగతా అందరినీ ఇప్పుడు అక్షయ్ కుమార్ని సూపర్ స్టార్ అంటారు, అజయ్ దేవ్ గారిని సూపర్ స్టార్ అంటారు, సల్మాన్ ఖాన్ని కండల వీరుడు అంటారు, సూపర్ స్టార్ అని అంటారు.
అవును అవును
ఇలా మనకే తెలుగులోనే ఇన్ని బిరుదులు ఉంటాయి. Megastar, power star, mass of god of masses. ఇప్పుడు బాలకృష్ణ గాడ్ ఆఫ్ మాసెస్ అంటున్నారు, మ్యాన్ ఆఫ్ మాసెస్ అని ఎన్టీఆర్ని అంటున్నారు.
అవును అవును
మనం చూస్తే బాలీవుడ్లో ఇన్ని ట్యాగ్ లైన్స్ ఉండవు.
అవును
ఒక్క షారుఖ్ ఖాన్కి మాత్రమే బాలీవుడ్ బాద్షా అని చెప్పి ఒక ఇది.
అవును
ఇప్పుడు అతను కింగ్ అనే సినిమా, ఇప్పుడు నాగార్జున కూడా కింగ్ అనే సినిమా చేశాడు.
తీశారు,
ఆయన్ని ఆ సినిమా తర్వాత నుంచి కింగ్ నాగార్జున.
కింగ్ నాగార్జున.
అంతకుముందు యువ సామ్రాట్ అయి ఉండేవి.
అవును, యువ సామ్రాట్.
ఇప్పుడు ఆయన ఎప్పుడో చెప్పాడు, నేను ఇప్పుడు నాగ చైతన్య రంగప్రవేశం చేయగానే హీరోగా ఇంట్రడ్యూస్ అవ్వగానే ఇంకా నన్ను యువ సామ్రాట్ అనకండి, మావాడికి ఇచ్చేసేయండి ఆ బిరుదు అని చెప్పి ఆ తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది.
అవును,
అప్పటి నుంచి ఆయన కింగ్ సినిమా చేసినప్పటి నుంచి ఆయన కింగ్ నాగార్జున అయిపోయాడు.
కింగ్.
సో అలాగా ఇది షారుఖ్ ఖాన్ వర్సెస్ prabhas అని మనం పర్టికులర్గా ఇది చేయాల్సినటువంటి అవసరం లేదు. Shahrukh Khan in his own way అతను కూడా బిగ్గెస్ట్ సూపర్ స్టార్. మన prabhas కాకపోతే తెలుగులో మార్కెట్ ఎక్కువ ఉండడం వల్ల మనం కంపేర్ చేస్తే కంపారిటివ్లీ షారుఖ్ ఖాన్ కంటే కూడా ప్రభాస్కి కొంచెం ఎడ్జ్ ఉంటుంది, అది మాత్రం మనం చెప్పాలి. అట్ the same time Shahrukh ఖాన్కి ఓవర్సీస్లో ఎవరైతే ఇప్పుడు అరబ్ కంట్రీస్ కావచ్చు, ఈ ముస్లిం కంట్రీస్, వీటన్నిటిలో కూడా షారుఖ్ ఖాన్కి ఎడ్జ్ ఉంటుంది. కాబట్టి పర్టికులర్గా మనం ఇద్దరిని రెండు ఒక త్రాసులో అటువైపు ఒకరిని ఇటువైపు ఒకరిని కూర్చోబెట్టి మనం ఇది వేయడానికి, తూకం వేయడానికి లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్టైల్లో సూపర్ స్టార్స్ అని మనం చెప్పొచ్చు, అంతే కదా.
అవును, ఇండివిజువల్ వాళ్ళకు వాళ్ళు సూపర్ స్టార్స్ అండ్
కాకపోతే ఏంటంటే ఆ సినిమాలకి హైప్ తీసుకురావడం కోసం, ఫ్యాన్స్లో జోష్ పెంచడం కోసం ఈ డైరెక్టర్లో పెట్టే ట్యాగ్ లైన్స్ లేకపోతే వాళ్ళు చేసే ఇది తప్ప అంతకు మించి ఏం కాదు.
సో ఇక నుండి ఫ్యాన్స్ కొట్టుకోవడం మానేసి ఎవరిది వాళ్ళు గొప్ప అనుకోండి.
అంటే చెప్పే కదా, ఇది సరదాగా వాదులాడుకోవడం, అది పరిధులు, అదే పరిధులు దాటనంత వరకు హ్యాపీగానే ఉంటుంది.
కానీ సరదా సరదా కాస్త సీరియస్ అవుతుంది. ఎస్,
పరిధులు దాటి మరీ వల్గర్ దీంతో చేసుకుంటే, ఎక్స్చేంజ్ చేసుకుంటే వర్డ్స్, అప్పుడు కొంచెం ఆక్షేపణీయం అవుతుంది, అభ్యంతరకరం అవుతుంది తప్ప మామూలుగా మా షారుఖ్ ఖాన్ ఆ సినిమాలో బ్రహ్మాండంగా చేశాడు, మా హీరో గొప్ప అని వాళ్ళు, లేదు prabhas అని. కానీ షారుఖ్ ఖాన్ చేసిన సినిమాలు వాటితో పోల్చితే prabhas చేసిన సినిమాలు అవి తక్కువే ఉంటాయి కదా. అంటే అఫ్కోర్స్ షారుఖ్ ఖాన్ ఎన్ని సినిమాలు చేసినా అతని కెరీర్లో బాహుబలి లేదు కదా.
కలికి లేదు
కల్కి లాంటి సినిమాలు ఇప్పుడు మిగతా సినిమాలు ఉన్నాయి కదా, పఠాన్, జవాన్ ఉన్నాయి.
వస్తున్నాయి.
అతని కూడా చాలా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. అతని సినిమా ఒకటి షారుఖ్ ఖాన్ కాజల్ది ఏంటంటే దిల్ వాలే దిల్ దుల్హనియా లే జాయేంగే, అది దాదాపుగా 20 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అక్కడ బాంబేలో ఒక థియేటర్లో ఆడిందని చెప్తారు.
అవును అవును సార్, ఇప్పటికే అది ఎవర్ గ్రీన్ హిట్.
కంటిన్యూస్గా కంటిన్యూస్ సంవత్సరాల తరబడి ఆడాడు.
అవును,
ఇప్పుడు నెలల తరబడి ఆడిన సినిమాలు మనం చూసాము, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఆడిన సినిమాలు మనం చూసాము. కానీ ఇలా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఆడిన సినిమాలు ఎక్కడైనా ఉన్నాయా? మరి ఆ రికార్డు మరి షారుఖ్ ఖాన్కి ఉంది కదా.
షారుఖ్ ఖాన్కే.
కాబట్టి ఒకరితో ఒకరిని పోల్చడానికి లేదు. నాకు తెలిసి ప్రభాస్ని కనుక ఈ క్వశ్చన్ అడిగితే మీరు గొప్ప షారుఖ్ ఖాన్ గొప్ప అని చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో.
షారుఖ్ ఖాన్ అంటారండి.
మీరు ఏం చెప్తారంటే అందులో డౌటే లేదు, షారుఖ్ ఖాన్ గొప్ప అంటాడు కదా.
ఓకే, అంతే,
మీరు షారుఖ్ ఖాన్ని అడిగితే,
ఆయన రెస్పెక్ట్ ఇస్తారు
అతను తెలుగులో కూడా మార్కెట్ ఉంది కాబట్టి నాకంటే Prabhas బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అయ్యి ఉండొచ్చు అని అతను చెప్పచ్చు కదా.
Prabhas. అవును,
కాబట్టి దీని గురించి ప్రత్యేకంగా మనం ఇది చేయాల్సినటువంటి అవసరం లేదు.
అంతే. Thank you so much sir.
Thank you Priyanka.